నమస్కారం. శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే దాన్ని శని త్రయోదశి అంటారు. శని త్రయోదశి రోజు శని అర్చన ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. శని త్రయోదశి రోజు ఉదయం పూట నవగ్రహ ఆలయంలో శని భగవానుడికి ప్రత్యేకంగా అర్చన చేయాలి. నవగ్రహ ఆలయంలో శనికి అర్చన ఎలా చేయాలంటే ముందుగా శని విగ్రహానికి అభిషేకం చేసుకోవాలి. అభిషేకం ఎలా చేయాలంటే ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. నువ్వుల నూనెతో నవగ్రహాలయంలో శని విగ్రహానికి అభిషేకం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్యాలు తొలగిపోతాయి. కొబ్బరి నీళ్లతో శని విగ్రహానికి అభిషేకం చేస్తే ధనపరంగా కలిసి వస్తుంది, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే ఆవాల నూనెతో కూడా నవగ్రహాల్లో శని విగ్రహానికి అభిషేకం చేసుకోవచ్చు. ఆవాల నూనెతో అభిషేకం చేయటం ద్వారా శత్రు బాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే దాంతోపాటుగా అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఇలా ప్రత్యేకంగా శని విగ్రహానికి అభిషేకం చేసుకుంటే మంచిది. అలాగే శని భగవానుడికి నీలం రంగు పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర నీలం రంగు పుష్పాలు కొన్ని ఉంచండి. అలాగే ఒక పిడికెడు నల్ల నువ్వులు శని విగ్రహం పాదాల చెంత ఉంచటం, లేదా ఒక పిడికెడు రాళ్ల ఉప్పు శని విగ్రహం పాదాల చెంత ఉంచడం చేయాలి. లేదా జమ్మి ఆకులు తీసుకొని వాటికి కొద్దిగా ఉప్పు రాసి ఉప్పు రాసిన జమ్మి ఆకులు శని విగ్రహం పాదాల చెంత ఉంచాలి. అంటే పిడికెడు రాళ్ళ ఉప్పు కానీ, ఒక పిడికెడు నల్ల నువ్వులు కానీ, ఉప్పు రాసిన జమ్మి ఆకులు కానీ, వీటిలో ఏవైనా నవగ్రహాలయంలో శని విగ్రహం చెంత ఉంచి నమస్కారం చేసుకుంటే శని భగవానుడు సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు. అలాగే శని త్రయోదశి రోజు నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు జాతకంలో ఉన్న శని దోషాలు పోవాలంటే ఇరవై ఐదు ప్రదక్షిణలు చేయండి. రాశిపరంగా ఉన్న శని దోషాలు పోవాలంటే తొమ్మిది ప్రదక్షిణలు కానీ పదకొండు ప్రదక్షిణలు కానీ చేసుకోండి. అలాగే శని భగవానుడి అనుగ్రహం కోసం నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు శని త్రయోదశి సందర్భంగా ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రం చదువుకుంటూ ప్రదక్షిణలు చేయండి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శని త్రయోదశి రోజు సాయంకాలం పూట శని త్రయోదశి పర్వము అని ఉంటుంది. ఆ సమయంలో శివాభిషేకం చేస్తే సమస్త శని దోషాలు తొలగిపోతాయి. అంటే సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో ఈ శని త్రయోదశి పర్వం అంటారు. ఆ సమయంలో శివుడికి నల్ల నువ్వులు కలిపిన జలాలతో కానీ, నల్ల నువ్వులు కలిపినటువంటి ఆవు పాలతో కానీ అభిషేకం చేయటం ద్వారా కూడా సమస్త శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ బ్రాహ్మణుడికి దేవాలయ ప్రాంగణంలో దానం ఇచ్చుకోవాలి. శని త్రయోదశి రోజు ఇలా నువ్వులు శనిదానం చేసినట్లయితే సంపూర్ణంగా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి బయటపడవచ్చు.
అయితే దేవాలయానికి వెళ్ళి ఈ విధులు పాటించలేని వాళ్ళు ఏం చేయాలి? ప్రత్యామ్నాయంగా ఇంట్లోనే ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించుకోవచ్చు. మీకు దేవాలయానికి వెళ్ళటం కుదిరితే చక్కగా నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శని విగ్రహానికి అభిషేకం చేసుకోవటం, అర్చన చేసుకోవటం చేయండి. దేవాలయ ప్రాంగణంలో నువ్వులు దానం ఇచ్చుకోవటం చేయండి. మీకు దేవాలయానికి వెళ్ళటం కుదరకపోతే ఇంట్లోనే ఒక దీపం వెలిగించుకోండి. శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు. శనికి ఇష్టమైన అంకె ఎనిమిది. కాబట్టి శనికి ఇష్టమైన పడమర దిక్కులో హాల్లో ఒక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం పెట్టండి. అలా చేస్తే శని భగవానుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శని స్తోత్రప్రియుడు అని పురాణాల్లో చెప్పారు. కాబట్టి దశరథ శని స్తోత్రం అని ఉంటుంది. ఈ దశరథ శని స్తోత్రాన్ని శని త్రయోదశి సందర్భంగా త్రిసంధ్యలలో ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం పఠించినట్లయితే సంపూర్ణంగా శని బాధలు, శని పీడల నుంచి బయటపడవచ్చు. దశరథ శని స్తోత్రం చదువుకోలేని వాళ్ళు ఎవరైనా సరే, ఆ స్తోత్రం మొత్తం చదవలేని వాళ్ళు ఇంట్లో దీపం పెట్టి శని త్రయోదశి సందర్భంగా శని గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకున్నా సంపూర్ణంగా శని దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఆ శని గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శనైశ్చరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని శని గాయత్రి మంత్రం అంటారు. ఈ శని గాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు పఠిస్తే శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే శనివారంతో కూడిన త్రయోదశి సందర్భంగా నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు దేవాలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టడం ద్వారా కూడా శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే రావి చెట్టు, జమ్మి చెట్టు ఈ రెండు చెట్ల దగ్గర దీపం వెలిగించుకోవటం, ఆ చెట్లకు ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శనివారంతో కూడిన త్రయోదశి, శని త్రయోదశి సందర్భంగా ఇంట్లో దీపం పెట్టుకొని ఏ శని గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. శనైశ్చరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. శని గాయత్రి మంత్రాన్ని చదువుకోండి. జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.